కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలోని గాంధీ చౌక్ వద్ద బిక్నూర్ మాజీ వ్యవసాయ కమిటీ చైర్మన్ చాల శేఖర్ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పాలాభిషేకం చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి శేఖర్, బొమ్మల శ్రీనివాస్, బూరి రవి, ఓర్రెడ్డి కిషన్ రెడ్డి, కాన్గండి నాగరాజు, మాజీ ఉప సర్పంచ్ గజవాడ శ్రీకాంత్, టీఆర్ఎస్ పార్టీ దోమకొండ మండల శాఖ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విగ్రహాన్ని, తెలంగాణ విగ్రహాన్ని, జై తెలంగాణ.
సీఎం మొండి వైఖరి, సీఎం మొండి వైఖరి, సీఎం మొండి వైఖరి.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, గంపగౌడ నాయకత్వం, గంపగౌడ నాయకత్వం. ఈరోజు దోమకొండ మండలంలోని టిఆర్ఎస్ నాయకులు మరి కార్యకర్తలు మరి పార్టీ ఆధ్వర్యంలో మరి కేటీఆర్ గంపగౌర్ధన్ ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈ రోజు నిన్న మరి తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణను మరి ఈరోజు మరి తెలంగాణ కొత్తగా తెచ్చుకున్న తెలంగాణను మరి కాంగ్రెస్ 9 నెలలు కాలేదు, మరి తెలంగాణ విగ్రహం పెట్టి సెక్రటరీ ముంగట పెట్టాలనే ఆలోచనతో మరి ఆ రోజు కేసీఆర్ నిర్ణయించడం జరిగింది. ఈ రోజు 9 నెలలు రాగానే మరి అధికారం వచ్చిందని మరి తెలంగాణ తల్లిని ద్రోహం చేస్తూ మరి ఇలా రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ మరి తెలంగాణకు ఏం చేసింది లేదు, మరి రాజీవ్ కాంగ్రెస్ నాయకులు కూడా ఏం చేసింది లేదు. మరి తెలంగాణ వచ్చిన తల్లిని మరి విమర్శిస్తూ మరి ఈరోజు డ్రామా ఆడుతూ 9 నెలలు కాలేదు గవర్నమెంట్ వచ్చి డ్రామా ఆడుతూ ఈ యొక్క అంటే డైవర్ట్ చేయడానికి మరి రుణమాఫీ ఇప్పటికి ఇవ్వలేదు. రైతులు రుణమాఫీ కోసానికి మరి బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికీ మన రైతు బంధు రాలేదు. 2000 పెన్షన్ 4000 5000 ఇస్తా అన్నాడు, ఇప్పటికీ పెన్షన్ లేదు. పబ్లిక్ను డైవర్ట్ చేయడానికి ఇదొక కార్యక్రమం పెట్టుకొని డ్రామాలు పెట్టుకొని ఇలా హైదరాబాద్లో డ్రామా సిస్టమ్ డ్రామా పెట్టి మరి అభివృద్ధి కాకుండా మరి అన్ని కంపెనీలు రాకుండా వివిధ కంపెనీలు మన తెలంగాణకు వచ్చే కంపెనీలు కూడా మరి వేరే రాష్ట్రానికి పోయే పరిస్థితికి వచ్చింది. కాబట్టి అభివృద్ధిని మర్చిపోయారు. ఈ ప్రతిపక్షం మీద పడి ఏం మాట్లాడినా కేసులు చేయడము, మరి దుర్మార్గంగా దాడి చేయడము, దుర్మార్గంగా ఇంటి మీద దాడులు చేయడం జరుగుతుంది. ఈ యొక్క బాధాకరంగా కనిపిస్తూ మరి ఇటువంటి బాధాకరాన్ని మరి పబ్లిక్ గమనిస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో మీకు బుద్ధి చెప్తారని అవకాశం అనుకుంటూ మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
జై తెలంగాణ.